భీం కాలనీ వాసులకు ఇళ్ల స్థలాలు దక్కే వరకు పోరాటం ఆగదని, ఇది ఆరంభం మాత్రమేనని, జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్న గుడిసె వాసుల గోస కనబడడం లేదా అని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ ప్రశ్నించారు. చుంచుపల్లి మండలం వెంకటేశ్వర కాలనీలో గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్న ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలని వెంకటేశ్వర కాలనీ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు పదిహేను కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహించారు. అంబేద్కర్ సెంటర్లో రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ కి పూలమాల వేసి నివాళులర్పించి పాదయాత్రను ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు లిక్కి బాలరాజు, అన్నవరపు సత్యనారాయణ, రేపాకుల శ్రీనివాస్, జిల్లా కమిటీ సభ్యులు భూక్య రమేష్, కొండబోయిన వెంకటేశ్వరులు, పద్మ నాయకులు తులసిరాం, ఈసం నరసింహారావు, అభిమన్యు, నందిపాటి రమేష్, కెహెచ్ ప్రసాద్, ఎంఎస్ ప్రకాష్, శ్రీరాములు, సత్య, నిరంజన్, జలాల్, ముతేష్, ప్రశాంత్, బాలకృష్ణ, రాములు, రఘు, సంధ్య, జ్యోతి, అరుణ, నాగమణి, వెంకటేష్, రుహీనా తదితరులు పాల్గొన్నారు.
ఈ వాగ్దానాల్ని ఎగవేస్తాడు. నువ్వు ఏ బాపత్ కిందకి చేరుతారు? ఈ ప్రభుత్వం ఏ బాపత్ కిందకి చేరుతుంది? మీరు దుర్బుద్ధితో వీళ్ళకి ఇవ్వము అని చెప్పేసి అనే బాపతందు అమలు చేశాం, రైతు బంధువుని మార్చాం, రైతు భరోసా పెట్టాం అని చెప్పేసి అని అంటారు.
లేదు మేము దివాలా తీసాం, మా దగ్గర.
ఉన్నోడికి అరవై వేలు ఇచ్చారు, మంచిదే. మరి వంద ఎకరాలు ఉన్నోడికి వంద ఎకరాలు ఉన్నోడికి పన్నెండు లక్షలు ఎందుకు ఇస్తా ఉన్నావు? రెండు వందల ఎకరాలు ఉన్నోడికి పాతిక లక్షలు ఎందుకు ఇస్తా ఉన్నావు? మూడు వందల ఎకరాలు ఉన్నోడికి ముప్పై ఆరు లక్షలు ఎందుకు ఇస్తా ఉన్నావు? ఈ జిల్లాలో రెండు వందల ఎకరాలు ఉన్నోళ్ళు ఉన్నారు, వంద ఎకరాలు ఉన్నోళ్ళు ఉన్నారు, మూడు వందల ఎకరాలు ఉన్నోళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళు వాళ్ళ పేర్ల మీద కాకుండా కుక్క పేరుతో, పిల్లి పేరుతో, నక్క పేరుతో, బినామీ పేర్లతో, రకరకాల పేర్లతో పెట్టుకొని డబ్బులు కాజేస్తారు. ఈ వాగ్దానాల్ని ఎగవేస్తాడు. నువ్వు ఏ బాపత్ కిందకి చేరుతారు? ఈ ప్రభుత్వం ఏ బాపత్ కిందకి చేరుతుంది? మీరు దుర్బుద్ధితో వీళ్ళకి ఇవ్వము అని చెప్పేసి అనే బాపత మీరు, లేదు మేము దివాలా తీసాం, మా దగ్గర శక్తి లేదు అనేటటువంటి బాపత తేల్చి చెప్పండి. నిజంగానే మీకు ప్రభుత్వం నడిపే దమ్ముంటే ఏ ప్రభుత్వం అయినా ముందు ఎవరిని చూడాలి, ఎవరి కోసం పనిచేయాలి? మాట్లాడితే ఏమంటారు? మేము రైతు బంధువు అమలు చేసాం, రైతు బంధువుని మార్చాం. ఎకరాలు ఉన్నోడికి అరవై వేలు ఇచ్చారు, మంచిదే. మరి వంద ఎకరాలు ఉన్నోడికి, మూడు వందల ఎకరాలు ఉన్నోడికి, కాకపోతే వాళ్ళు వాళ్ళ పేర్ల మీద కాకుండా.